ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము డబ్బు నిలబడాలంటే దాని అర్థం వస్తుంటుంది డబ్బు, కానీ అవసరాలు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. చాలా మంది కూడా సహజంగా అంటూ ఉంటారు, 10 రూపాయలు ఇస్తే 15 రూపాయలు ఖర్చు అవుతున్నాయి అమ్మా అంటారు. అంటే ఖర్చులు అధికంగా ఉన్నాయి అని అర్థం. అంటే ఖర్చులు కొంచెం తగ్గితే డబ్బు అనేది మిగులుతుంది. అంటే అనవసరమైన ఖర్చులు మీన్స్ అనవసరంగా ఉంటే బాధ అనిపిస్తుంటుంది కదా, అనుకోకుండా వస్తూ ఉంటాయి. హెల్త్ బాగాలేదనో దానికి ఎవరు కూడా వాస్తవంగా కూడా మనం చిన్న చిన్న పరిహారాలు చేయటం వలన ఉపయోగం ఏమిటి అని అంటే ఆరోగ్యం బాగుంటుంది, డబ్బు అనవసరంగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఎప్పుడు కూడా పరిహారము అనేది తెలియచేస్తూ ఉంటాను నాన్న. దీనికోసం మీరు చేయాల్సింది అని అంటే ఏ రోజైనా సరే, అంటే ఒక శుక్రవారం రోజు మీరు ఎగ్జాంపుల్ తెలియజేసి ఒక వారానికి ఒక రోజన్నా కనీసం 8 ప్రమిదల్లో దీపారాధన అనేది చేయండి. 8 ప్రమిదలు పెట్టండి. బయట తులసికోట దగ్గర 8 ప్రమిదలు అనేవి వెలిగించి దీపారాధన, అంటే కార్తీక మాసం ఓన్లీ కార్తీక మాసంలోనే పెట్టాలి అని కాదు కాన్సెప్ట్ తెలియచేసేది. 8 ప్రమిదలు అనేవి వెలిగించటం ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఒక రోజు కనీసం 8 ప్రమిదలో దీపారాధన చేసి స్వీట్ నైవేద్యం పెట్టండి. స్వీట్ నైవేద్యంగా సమర్పించడం. అలా చేశారు అని అంటే డబ్బు అనేది నిలబడుతుంది, అనవసరంగా ఖర్చు అవ్వదు. అందుకని ఎప్పుడన్నా ఒక అకేషనల్గా పెట్టండి, పిల్లల పుట్టినరోజు నాడో, మ్యారేజ్ డే నాడో, అలా ఏదన్నా ఎప్పుడన్నా అప్పుడప్పుడు అడపాదడపా కాస్త తులసికోట ముందు 8 ప్రమిదలు వెలిగించండి. అలా చేశారు అని అంటే మాత్రం డబ్బు చక్కగా నిలబడుతుంది, అనవసరంగా ఖర్చు అవ్వదు.